హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఇప్పుడు కథలోకి వెళ్దాం. కథ పేరు నిశాంత. చదువుతున్నది శోభారెడ్డి. ఇంత క్రితం నిన్ను నేను మొద్దునని, నిన్ను వదిలి వెళ్ళిపోవాలనిపిస్తోందని చిరాకు పడ్డాను. ఆ మాటలు వెనక్కి తీసుకుంటున్నాను. నేను తొందరపడి నీ పట్ల నిర్ణయాలు చేసేస్తున్నానని నేను అప్పుడప్పుడు అనుకుంటాను. ఒక్కోసారి భయం కూడా వేస్తుంటుంది. నిశాంత అతను నిర్మోహమాటంగా ఒప్పుకున్న వైనం చూసి నవ్వింది. ఇక నుంచి తొందరపడను అన్నాడతను. ప్రామిస్ అంది. ఎందుకంటే నిశాంతకు అతని మతిమరుపు బాగా అనుభవమే. ప్రామిస్. అతని ఎడంచేత్తో నిశాంత చేయి పట్టుకుని తన కుడి చేయి ఆనించి అన్నాడు. Nisha, it is a real promise. కావాలంటే నువ్వు ఎప్పుడైనా నన్ను ఎదిరించి దబాయించి ఈ వాగ్దానం గుర్తు చేసి మరీ అమలుపరుచుకోవచ్చు. ఓకే చిరునవ్వుతూ అంది లేస్తూ. అతను ఇంకేదో చెప్పబోయినట్లు తటపటాయించి ఆగి తను లేచాడు. ఇద్దరూ వచ్చి కారులో కూర్చున్నారు. ఇంటికేనా, ఎక్కడికైనా వెళ్దామా అని అడిగాడు. ఇంటికే అంది. అతను తీసుకువచ్చాడు. ఇద్దరూ లోపలికి వచ్చారు. అప్పటికే చాలా టైం అయింది. ఎక్కువసేపు ఉండటం భావ్యం కాదు. అసలే నిశాంత సవతి తల్లి రాధమ్మ నోరు మహా చెడ్డది. ఆమె ఊరు వెళ్ళినా ఇరుగు పొరుగు వారిని నిశాంత మీద గూఢాచారులుగా అప్పచెప్పి వెళ్తుంది. నిశాంత అతన్ని కూర్చోమని అనలేదు. దానికి అతను బాధ కూడా పడలేదు. ఎందుకంటే టైం లిమిట్ సంగతి అతనికి తెలుసు. నేను వెళ్తానీకా అన్నాడతను. Okay, good night, thanks for the dinner అంది. అతను ఆ మాట వినగానే ఒక్క అంగలో దగ్గరికి వచ్చాడు. ఆమె భుజాలు రెండు చేతులతో గుచ్చి పట్టుకుని నువ్వు thanks చెప్పడమా అన్నాడు. నిశాంత బిత్తరపోయింది. మళ్ళీ ఇంతలో ఏమైంది ఇతనికి? మళ్ళా ఒక పెద్ద పోట్లాట ప్రారంభం కావటం లేదు కదా? భయంగా చూసింది అతని వైపు. ఆమె కళ్ళల్లో భావం అతనికి అర్థమైంది. లాలం నిండిన స్వరంతో అన్నాడు, నోను, నేను కోపంగా అనటం లేదు. మనిద్దరిలో నువ్వు నేను అనే తేడా లేదు అని గుర్తు చేస్తున్నాను. నిశా అంతే, అంతకంటే ఏం లేదు. ఎందుకలా భయపడతావు? నేను నీకిష్టం లేని పని ఎప్పుడూ చేయను అంటూ జేబులోకి చేయి పోనిచ్చి అందులో నుంచి ఒక పెట్టి తీశాడు. చుటుక్కునది తెరిచి ముత్యపుంగరం తీసి నిశాంత చేయి అందుకుని తొడిగేశాడు. అంతా క్షణంలో జరిగిపోయింది. ఆ ఉంగరం అమర్చిన వేలు అందుకుని పెదవులకు ఆనించుకుంటూ, నిశా, నువ్వు నాకు ఈ ప్రకృతిలాగానే అర్థం కానట్లుగా అద్భుతంగా కనిపిస్తున్నట్లుగా ఉంటావు. చాలాసార్లు సంతోషపెడతావు, అప్పుడప్పుడు పిచ్చెక్కిస్తూ ఉంటావు. నేను ఎంతో ఇష్టపడే మెషిన్కి నువ్వు పోటీగా తయారై నన్ను అప్పుడప్పుడు అయోమయం చేసేస్తున్నావు. నేను నిన్ను పెళ్లి చేసుకోవాలని అనుకుంటున్నాను. వస్తాను, గుడ్ నైట్. అతను నిశాంతను వదిలేసి గుర్రును వెనక్కి తిరిగి వెళ్ళపోతూ, ఆగి మళ్ళా నిశాంత్ వైపు తిరిగి, నేను నీ సమాధానం కోరటం లేదు అనేసి వెళ్ళిపోయాడు. నిశాంత గది మధ్యగా ఒక్క నిమిషం అయోమయంగా చూస్తూ అలాగే నిలబడిపోయింది. బయట కారు వెళ్ళిన శబ్దం వినిపించింది. ఏమిటి ఇతని ఉద్దేశం? ఏదైనా చెప్పాలనుకుంటే మాత్రం ఇదా పద్ధతి. అతని సమక్షం ఎప్పుడూ ఒక సుడిగాలే. అతని మాటలు జలపాతపు హోరులా ఇంకో విషయం గుర్తుకు రాకుండా ముంచేస్తాయి. నిశాంతకు అలసటగా అనిపించింది. వెళ్ళి తలుపులు వేసి వస్తుంటే టైప్ రైటర్ మీద జ్యోతికి సగం టైప్ చేసిన ఉత్తరం కనిపించింది. నిశాంత అది తీసి పక్కన పెట్టింది. వెళ్ళి బట్టలు మార్చుకొచ్చి పడుకుంది. నిద్ర రాలేదు. వెళ్ళి జ్యోతి వ్రాసిన ఉత్తరం తెచ్చుకుని చదువుకుంది. ఉత్తరం ప్రశాంతంగా చదవలేకపోయింది. పృథ్వీ మాటలే చెవుల్లో గింగురుమంటున్నాయి. జ్యోతి పృథ్వీలతో తన పరిచయం గుర్తుకు రాసాగింది. నిశాంతకు తల్లి చిన్నప్పుడే పోయింది. 10 సంవత్సరాలు వచ్చే వరకు పల్లెటూరులో అమ్మమ్మ దగ్గరే పెరిగింది. నెల రోజులు ఒకసారి తండ్రి తప్పకుండా వస్తూనే ఉండేవాడు. వచ్చినప్పుడల్లా చాక్లెట్లు, బొమ్మలు, పుస్తకాలు ఎన్నెన్నో తెచ్చేవాడు. ఇంటికి రాగానే తెచ్చిన సంచి పక్కన పెట్టి కాళ్ళు కడుక్కుని, ఏమ్మా బాగున్నావా, ఇలారా అంటూ కూతురిని పిలిచి ఒళ్ళో కూర్చోబెట్టుకునేవాడు. కింద ఉంచిన సంచి తెరిచి తెచ్చిన బొమ్మలు, పుస్తకాలు, స్వీట్లు ఇచ్చేవాడు. నిశాంత సంబరంగా వాటిని చూస్తుంటే ముంగురులు సరిచేస్తూ, స్కూలుకి వెళ్ళావా, పాఠాలు బాగా చెప్తున్నారా అంటూ ప్రశ్నలు వేసేవాడు. భోజనం చేసేటప్పుడు కూడా పక్కనే కూర్చోబెట్టుకునేవాడు. ఆయన శనివారం సాయంత్రం వచ్చి ఆదివారం రాత్రి వెళ్ళిపోయేవాడు. నిశాంత అమ్మమ్మ మంగమ్మ గారు ఎప్పుడు అల్లుడు వచ్చినా సూటిపోటిగా ఏదో ఒకటి అంటూ ఉండేది. ఆయనకేం రంగేలి రాజాలా ఇంకో పెళ్లి చేసుకుని పిల్లల్ని కని మురిసిపోతున్నాడు. నా కూతురే నోట్లో మట్టి కొట్టుకుని వెళ్ళిపోయింది. ఆయన అత్తగారి సాధింపులు విని ఏమీ అనేవాడు కాదు. తలదించుకుని మౌనం వహించేవాడు. బొమ్మనెత్తుకున్న నిశాంత చెరచెరా వెళ్ళి, మా నాన్నని ఎందుకలా అంటావు అని పోట్లాడేది. ఆవిడ బుగ్గలు నొక్కుకుంటూ, మీ నాన్నని వెనకేసుకొస్తున్నావటే హవ్వా, అవునులే అమ్మా, ఎంతైనా మీరు మీరు ఒకటి, నేనే పరాయిదాన్నంటూ సనుగుడు మొదలుపెట్టేది. నేనిక్కడ ఉండను నాన్న, నీతో వచ్చేస్తాను అనేది. నిశాంతకు అంత గారాబంగా చూసే అమ్మమ్మ కంటే తండ్రే ఇష్టంగా అనిపించేది. పక్కింటి మాధవయ్య మేస్టారు కూడా, నిశా, మీ నాన్న దేవుడు, అంత మంచి మనిషిని ఎక్కడా చూడలేదు, నిజంగా మీ అమ్మ చాలా దురదృష్టవంతురాలు అనేవారు. తండ్రి వెళ్ళిపోతుంటే నిశా ప్రాణాలు విలవిల్లాడేవి. బస్సు వరకు వచ్చి ఎక్కించి వెళ్ళేది. బొమ్మనెత్తుకుని ఇంటికి తిరిగి వస్తుంటే మనసంతా బాధగా ఉండేది. వెనక్కి తిరిగి నాన్న అంటూ బస్సు వెనక పరిగెత్తాలనిపించేది. ఒక్క సంవత్సరం ఓపిక పట్టమ్మా, నిన్ను నా దగ్గరకు తీసుకెళ్తాను అంటూ ఎప్పుడూ నచ్చజెప్పేవాడు.
ఆ సెలవుల్లో మాధవయ్య మేస్టారు ఇంటికి ఆయన మనవడు వచ్చాడు. నిశా వాళ్ళ ఇంటికి వెళ్ళగానే ఆయన, ఇదిగో జ్యోతి ఇలారా, నీకు చెప్పానే నిశా వచ్చిందిరా అంటూ పిలుస్తుంటే లోపల నుంచి సన్నగా కళ్ళజోడు పెట్టుకుని వచ్చిన అబ్బాయిని చూసి ఆశ్చర్యపోయింది. జ్యోతి అంటే అమ్మాయి కాదా మాస్టారు అని అడిగింది. లేదమ్మా, అబ్బాయే, అందరూ అలాగే అనుకుంటారు. మా వాడి పేరు పరంజ్యోతి, ఒక్కడే మగపిల్లాడు, అందుకే మా అమ్మాయి జ్యోతి అని పిలుచుకుంటుంది. మా ఇంటికి జ్యోతివాడు అన్నారాయన. ఇదిగో ఈ అమ్మాయి నిశా, మన మంగమ్మ గారి మనవరాలు అంటూ చెప్పాడు. ఇద్దరూ వచ్చి బయట అరుగు మీద కూర్చున్నారు. నీకు బొమ్మలంటే ఇష్టమా అడిగాడు జ్యోతి. అవును అంది జ్యోతి. అక్కడున్న తాటాకులు తీసి దాన్ని బొమ్మలాగా అల్లి ఇచ్చాడు. అరే చాలా బాగుంది అంది సంతోషంగా. ఏం చదువుతున్నావు అడిగాడు. నిశాంత చెప్పింది. తల దించుకుని తన చదువు గురించి, ఇంగ్లీష్ లెక్కలు చెప్పే మాస్టారు గురించి చెప్తుంటే ఇంతలో దూరం నుంచి నిశా అని పిలుపు వినిపించింది. నిశా తలెత్తి చూసింది. దూరంగా చెట్టుకొమ్మ మీద జ్యోతి ఉన్నాడు. నిశా ఆశ్చర్యంగా తన పక్కన చూసింది. జ్యోతి ఎప్పుడు వెళ్ళాడో ఏమిటో చెట్టు చిటారు కొమ్మ ఎక్కి ఊగుతున్నాడు. పడిపోతావు అరిచింది. ఏం పడిపోను అన్నాడు. తర్వాత దిగి వచ్చాడు. మళ్ళీ 10 నిమిషాల దాకా కూడా కాలేదు, చూరు పట్టుకుని వేలాడి ఎగిరి ఇంటి మీదకెక్కి చకచక పెంకుల మీద నడుస్తూ కప్పు మీదకెళ్ళాడు. పెంకుల మీద నడుస్తుంటే పాదాలు పట్టుతప్పి జారిపోతుంటే అతి కష్టం మీద పడకుండా నిలదొక్కున్నాడు. ఇంటి కప్పు మీద నిలబడిన అతను నడుం మీద చేతులుంచుకుని చుట్టూ చూస్తూ, హాయ్, ఇక్కడి నుంచి చూస్తే ఎంత బాగుందో, హాయ్, దూరంగా ఉన్న రాములమ్మ చెరువు చక్కగా కనిపిస్తోంది, నువ్వు కూడా రా చూద్దువుగాని కేక పెట్టాడు. అమ్మో నేనా, అంత ఎత్తుకే, నా కాళ్ళు వణికిపోతాయి అంది భయంగా. ఏం పడిపోవులే రా, ఈ ఎత్తు మీద నుంచి చూస్తే ఎంత బాగుందో చూడు. అతను జారే అడుగులతో దిగివచ్చి నిశాంతకు చేయి అందించాడు. అక్కడ సగం కట్టేసి ఆపేసిన మొండిగోడ ఎక్కి నిశాంత అత్యంత కష్టం మీద ఇంటిపైకి ఎక్కింది. పెంకుల మీద పాదాల బ్యాలెన్స్ నిలవటం లేదు. జ్యోతేమో అలవాటైన కోతిలా చరచర నడిచేస్తున్నాడు. నిశాంత ప్రాణాలు బిగబట్టి పాకుతున్నట్లే వంగి చేతులతో పెంకులను గట్టిగా పట్టుకుని రాసాగింది. అసలు అలా వెళుతుంటే ఎక్కడ పడిపోతానో అన్నట్లుగా కళ్ళు తిరిగిపోతున్నాయి. ఇక ఏం భయం లేదు, ఇదిగో ఇక్కడి నుంచి చూడు, చెరువు కలువ పూలు ఎంత బాగున్నాయో అంటూ చూపించాడు. నిశాంత చూసింది. చెరువు చాలా బాగుంది. దూరం నుంచి చూడడం వల్లనేమో నీలంగా కదలిక లేకుండా ఉంది. ఒడ్డున ఉన్న చెట్లు చెరువులో పడిన తమ నీడలను అద్దంలో ముఖంలా చూసుకుంటున్నాయి.
ఆ దృశ్యం అద్భుతంగా ఉంది. చెరువు మెట్ల మీద కూర్చుని చెరువు చూడటం వేరు, ఇంటికప్పు మీదకెక్కి ఎత్తు మీద నుంచి చెరువు చూడటం వేరు. ఈ రెండింటికి చాలా తేడా ఉంది. చాలా బాగుంది అంది చప్పట్లు చరుస్తూ. ఇంతలో కాలు పట్టు తప్పింది. శరీరం జర్రున జారింది. చెట్లు, భూమి, ఆకాశం గిర్రును తిరిగిపోయినాయి. ఏమైందో తెలిసే లోపల నిశాంత ఇంటి మీద నుంచి జారి కింద పడింది. అదృష్టవశాత్తు గడ్డివాము వైపు పడడంతో పెద్దగా దెబ్బ తగలకపోయినా కాలు బెనికి వాచిపోయి నడవనీయలేదు. మంగమ్మగారు జ్యోతిని చెడామడా తిట్టింది. ఏమిటా వెధవ బుద్ధులు? ఇదిగో నిశా, ఈ జ్యోతి మంచివాడు కాదు. ఈసారి ఆ అబ్బాయి మాట్లాడితే కాళ్ళు విరిచి పొయ్యిలో పెడతాను అంటూ శాపనార్థాలు పెట్టింది. అమ్మమ్మ ఎంత తిట్టినా నిశా జ్యోతిని కలవటం మానలేదు. జ్యోతి చాలా ఊళ్ళు చూశాడు. వాళ్ళ నాన్నకి రైల్వేలో ఉద్యోగం అవటం వల్ల ఎప్పుడూ బదిలీలు అవుతూ ఉంటాయి. అతనికి కొండలెక్కటమన్నా చెట్లు ఎక్కటమన్నా బాగా ఇష్టమట. ఎందుకో నాకే తెలియదు, ఎప్పుడూ ఎత్తు మీద నిలబడాలని అనిపిస్తుంది అనేవాడు. జ్యోతి ఎన్నో కబుర్లు చెప్పేవాడు. ఇక నుంచి ప్రతి సెలవులకి ఈ ఊరు వస్తారట. నిశాంత తండ్రి ఆ సెలవుల్లో కూతురిని తనతో సిటీకి తీసుకెళ్తానని అన్నాడు. నేను తర్వాత వస్తానన్నా అంది. ఇన్నాళ్ళు పోరు పెట్టిన కూతురు ఇలా అనటం చూసి ఆయన ఆశ్చర్యపోయాడు. రెండుసార్లు సెలవులకు వచ్చాడు జ్యోతి. ఒకసారి గుడి శిఖరం ఎక్కి గోపురం మీద పువ్వు పెట్టి ఆచార్యులు గారి చేత తిట్లు తిన్నాడు. గుడి మీదికి అత్యంత కష్టంగా అతని కాళ్లతో చేతులతో పాకుతూ వెళుతుంటే క్రింద నిలబడి ముఖం ఎత్తి చూస్తున్న నిశాంతకు ఆ దృశ్యం మరపురాని అనుభవంగా గుర్తుండిపోయింది. ఇదెక్కడి పిల్లాడు, ఒట్టి కోతిబుద్ధులు వీడును మంగమ్మగారు తిట్టేది. జ్యోతి ఉత్తరాలు రాసేవాడు. నిశాంతకు ఉత్తరాలు రాయాలంటే మొహమాటం వేసేది. నీకు తోచినట్టు రాయి, ఏం పర్వాలేదు అని అతను ప్రోత్సహించేవాడు. నిశాంత ధైర్యం చేసి ఒక ఉత్తరం మొదలుపెట్టింది. తర్వాత ఇక పేజీలు మారిపోయి మాటలతో కబుర్లతో నిండిపోయినాయి. శ్రీరామనవమి ఉత్సవాల ముందు అమ్మమ్మ పోయింది. ఆవిడికి బాగా జ్వరం వచ్చి మూసిన కన్ను తెరవకుండా మంచం మీద ఉండిపోతే ఆచార్యగారు నిశాంత తండ్రికి టెలిగ్రామ్ ఇచ్చి పిలిపించారు.